ఓ సైనికుడి కోపం మిస్సైల్ కన్నా ప్రమాదం అంటారు. బోర్డర్లో దేశ రక్షణ కోసం శత్రువులతో పోరాడే సైనికుడికి ఆవేశం కన్నా ఓర్పు ఎంతో ముఖ్యం. లేదంటే తనతో పాటు తనను నమ్ముకున్న వాళ్ళందరూ ప్రమాదంలో పడతారు. అందుకే ట్రైనింగ్లోనే కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో పదే పదే చెబుతారు. కానీ ఓ సైనికుడు ఆ కోపంతోనే పచ్చని తన సంసారాన్ని పాడు చేసుకున్నాడు. భార్యతో గొడవపడి కొబ్బరి బోండాలు నరికే కత్తితో ఆమెను చంపేశాడు. అడ్డుపడిన బంధువులపైన దాడి చేశాడు. చివరకు జైలు పాలయ్యాడు. అత్తమామలు పదేళ్ల న్యాయ పోరాటం చేసి మరీ ఆ కోపిష్టి అల్లుడికి యావజ్జీవ శిక్ష పడేలా చేశారు. తన కోపమే తనకు శత్రువు అన్నట్లు విచక్షణ కోల్పోయి భార్యను చంపి జైలుకెళ్లడమే కాక ఇద్దరు బిడ్డల్ని అనాథల్ని చేశాడు.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం అగతవరప్పాడుకు చెందిన శివశంకర్ ఆర్మీలో ఉద్యోగం చేసేవాడు. అదే గ్రామానికి చెందిన దగ్గరి బంధువైన శారదతో రెండు వేల తొమ్మిదిలో వివాహమయ్యింది. పెళ్లి సమయంలో కట్న కానుకలు, ఇతర లాంఛనాలు అన్నీ ఇచ్చి ఘనంగా వివాహం చేశారు శారద తల్లిదండ్రులు. కొంతకాలం వారి సంసారం సాఫీగానే సాగింది. ఇద్దరు మగపిల్లలు పుట్టిన తర్వాత శివశంకర్ ఉద్యోగరీత్యా బెంగళూరులో ఉండేవాడు. శారద ఇద్దరు పిల్లలతో అత్తారింటిలోనే ఉండేది. అయితే ఆర్మీ ఉద్యోగి అయిన తమ కుమారుడికి ఎక్కువ కట్నం వచ్చేదని అనవసరంగా పెళ్లి చేశామంటూ అత్తమామలు శారదను సూటిపోటి మాటలతో వేధించేవారు. అదనపు కట్నం తీసుకురావాలని హింసించేవారు. కోడలిపై కొడుకుకు లేనిపోనివి చెప్పడంతో విభేదాలు మొదలయ్యాయి. దీనికి తోడు శివశంకర్ బెంగళూరులో మరో మహిళతో సాన్నిహిత్యంగా ఉండటాన్ని భార్య శారద ప్రశ్నించింది. భర్త తీరు మారకపోవడంతో పిల్లలతో సహా పుట్టింటికి వచ్చేసింది. శివశంకర్పై పోలీసులకు ఫిర్యాదు చేయగా పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ చేశారు. కుటుంబ పోషణకు గాను నెలకు ఆరు వేల రూపాయలు ఇచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. తనపై పోలీసులకు ఫిర్యాదు చేయడమేగాక పంచాయతీ పెట్టి పరువు తీసిందని భార్యపై శివశంకర్ కక్ష పెంచుకున్నాడు. ఆ కోపంతో నెలకు ఆరు వేలు బదులు మూడు వేలు మాత్రమే ఇస్తానని చెప్పడంతో ఆమె అంగీకరించలేదు. మరింత కోపంతో రగిలిపోయిన శివశంకర్ కొబ్బరి బోండాలు నరికే కత్తితో భార్యను నరికేశాడు. అడ్డుపడిన ఆమె మేనమామ భార్య కాలును సైతం నరికి పరారయ్యాడు.
అతను సీక్రెట్గా ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు. ఇది బెంగళూరు ఆఫీసులో. అక్కడి నుంచి వాళ్ళిద్దరికి గొడవలు వచ్చి వాళ్ళందరూ కలిసి కావాలని చంపాలని చంపి చెప్పింది. ఫోన్ ద్వారా కూడా వినిపించింది మా అమ్మాయి నాకు, నాన్న ఇటు చేస్తున్నారు, నాన్న ఇటు చేస్తున్నారు, పోలీస్ వారికి కంప్లైంట్ ఇద్దామని. సరే కొంతకాలం ఉండమ్మా చూద్దామని మేము శాంతితో ఉన్నాం. కొబ్బరి బొండాలు కత్తి బ్యాగులో పెట్టుకొని వచ్చి ఇంట్లో ఉన్న అమ్మాయిని పిలిచి ఎంబడి పడితే మా అమ్మాయి ఇంట్లో పరిగెత్తితే ఇంట్లో నుంచి మళ్ళీ బయటకు పరిగెత్తి ఎంబడి పడి జుట్టు పట్టుకొని మెడ మీద పెట్టి నరికేశాడు. ఇక అంతలోకి నేను పొలం నుంచి వచ్చేళ్ళకి వాడు నన్ను చూసి పరారైపోయాడు.
ఐదు సంవత్సరాల దాకా పెద్ద అబ్బాయి పుట్టి ఐదు సంవత్సరాల దాకా బాగానే ఉండారు. అక్కడి నుంచి కా వాళ్ళ సంసారంలో కలకింతల మీద వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్కాయి, వాళ్ళ మేనమామ వాళ్ళందరూ టార్చర్ పెడతా, మాకు మా అమ్మాయి నువ్వు కట్నం ఎక్కువ తేలేదు, మాకు తక్కువ తెచ్చావు, ఇంకా నీకు అదనంగా మాకు పది లక్షలు కావాలి, మాకు ఇంకా పొలం కావాలా, నువ్వు చచ్చిపోతే మా అబ్బాయికి ఇంకా పెళ్లి చేస్తాము, మాకు ఇంకా ఎక్కువ కట్నం వచ్చింది అని టార్చర్ పెట్టి లేనిపోని అన్నీ మా అల్లుడు ఆర్మీలో ఉంటే సాడీలు చెప్పి మాకు పనులు చేస్తలేదు, మమ్మల్ని చేస్తలేదు, దాన్ని చంపితే మాకు నీకు ఇంకా ఎక్కువ కట్నం వచ్చిద్దిరా, తొలగించురా అని చెప్పి చేశారు.
అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తెను తమ కళ్ల ముందే అల్లుడు కిరాతకంగా నరికి చంపడం చూసి ఆ తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. అల్లుడికి ఖచ్చితంగా శిక్ష పడాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అప్పటికే స్టేషన్కు వెళ్లి శివశంకర్ లొంగిపోయాడు. తమకు తీరని శోకం మిగిల్చిన అల్లుడికి తగిన శిక్ష పడే వరకు విశ్రమించేది లేదంటూ ఆ వృద్ధ దంపతులు పదేళ్లుగా న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎట్టకేలకు వారికి న్యాయం జరిగింది. ప్రధాన నిందితుడు శివశంకర్కు న్యాయస్థానం యావజ్జీవ కారాగార శిక్ష విధించింది.
ఈ రోజుల్లో ఏం మర్డర్లు చేసినా తప్పించుకుంటాము తప్పించుకుంటామనే ధోరణిలో ఉంటారు. ఈ కన్విక్షన్ ఒక ఐ ఓపెనర్, ఒక కనువిప్పు అందరికీ. నేరానికి పాలు పడితే ఈజీగా తప్పించుకుంటామనే కాలాలు పోయాయి. తప్పకుండా శిక్ష పడుతుంది. సాక్ష్యాలు ఉన్న తర్వాత జడ్జిలు సిద్ధంగా ఉన్నారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు సిద్ధంగా ఉన్నారు. తప్పించుకోవడానికి వీలు లేదండి. ఈ రోజుల్లో ఆవేశం అనేది తగ్గి తగ్గించుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి చిన్న దానికి ఆవేశపడుతున్నారు జనాలు. ఇది ఒక గుణపాఠం.
అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేసి పెళ్లాడిన భార్యను క్షణికావేశంలో ప్రాణం తీసి జీవితాంతం మనశ్శాంతిని కోల్పోయాడు శివశంకర్. ఉద్యోగం కోల్పోవడమే గాక పదేళ్లుగా న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఇక శేష జీవితం మొత్తం జైలులోనే గడపాల్సిన పరిస్థితి. కోపం తగ్గించుకొని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే అతని జీవితం ఎంత సాఫీగా సాగేదో, భార్యా బిడ్డలతో సంతోషంగా గడిచిపోయేది. అందుకే అంటారు, తన కోపమే తన శత్రువు అని.